నిర్మల్ పాయింట్స్ వేడుకలు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పాఠశాలలో విద్యార్థులు ఘనంగా నిర్వహించారు విద్యార్థులు ఉపాధ్యాయులు ఒకరికి ఒకరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు సందర్భంగా విద్యార్థులు ఇచ్చిన ఉపన్యాసాలు పాడిన దేశభక్తి గీతాలు నృత్యాలు యోగాసనాలు పిరమిడ్స్ అందరినీ అలరించాయి

Constitution was written by drafting committee. It, the chairman of drafting committee was Dr. Giyaram Venter. Constitution took 2 years, 11 months and 18 days. Thank you. Have a nice day. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి